ఈ 2025 సంవత్సరంలో కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే అక్టోబర్ 22 పాడ్యమి తిథితో ప్రారంభమై నవంబర్ 20 అమావాస్య తిథితో ముగుస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో నక్షత్ర ఆరాధన ఏ విధంగా చేయాలి, అలానే కార్తీక మాసంలో ముందు తులసికోట దగ్గర పూజ చేయాలా లేదా పూజా మందిరంలో పూజ చేయాలా, గడప దగ్గర పూజ చేయాలా అనే విషయాలను కూడా తెలియజేస్తానండి. కార్తీక మాసంలో తెల్లవారుజామున బావి దగ్గర పూజ చేసుకుంటాం కదండి. సాక్షాత్ ఆ గంగమ్మ తల్లికి పూజ ఏ విధంగా చేయాలో ఇప్పుడు షేర్ చేస్తానండి. అయితే ఈ పూజను తెల్లవారుజామున నక్షత్రాలు ఉన్నప్పుడు చేయాలి. ఈ పూజను బావి దగ్గర చేయాలి. బావి దగ్గర 3 కానీ 5 బకెట్ల నీళ్లు తోడుకొని తల మీద పోసుకోవాలి. ఆ తర్వాత తడి బట్టలను మార్చుకొని ఈ పూజను చేయాలి. పూజకు కావాల్సిన పూజా సామాగ్రి మొత్తాన్ని ఒక ప్లేట్లో సర్దుకొని బావి దగ్గరకు తెచ్చుకోవాలి. పూజకు కావాల్సిన పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు, ప్రమిదలు, నువ్వుల నూనె, ఒత్తులు, అగ్గిపెట్టె, ముగ్గు వేయడానికి బియ్యం పిండి, ప్రసాదం పెట్టడానికి పంచదార కానీ బెల్లం ముక్క కానీ. ఈ పూజను నక్షత్రాలు ఉన్నప్పుడే చేయాలి. నక్షత్రాలు కనిపించినా కనిపించకపోయినా సరే తెల్లవారుజామున 5 గంటల లోపు చేయాలి. ప్రతిరోజు కూడా తెల్లవారుజామున బావి దగ్గర పూజ చేయడం వలన నదీ స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. ఒకవేళ బావి లేకపోతే బోరు ఉంటే బోరు దగ్గరైనా చేసుకోవచ్చు. ఒకవేళ బోరు కూడా లేకపోతే నక్షత్రాలు కనిపించే చోట ఒక గ్లాసులో నీళ్లు పెట్టుకొని బావిలాగా భావించి పంపు దగ్గర ఈ పూజను చేసుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజులు కూడా అంటే ప్రతిరోజు తెల్లవారుజామున చేస్తే మంచిది. ఒకవేళ కార్తీక మాసం నెల రోజులు చేయలేని వారు పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు 15 రోజులు, పోలు పాడ్యమి రోజు, ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు, కార్తీక సోమవారాల్లో ఈ పూజను చేసుకోవచ్చు. కార్తీక మాసంలో నదీ స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. బావి అంటే గంగమ్మ తల్లి. నేను మీకు చూపించడం కోసం ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి ఒక పీటని. అయితే ఈ గ్లాసులో నీటిని నేను బావిగా భావించి బావిలో స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత ఈ విధంగా బావిలో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు వేసి కొద్దిగా పంచదార కూడా వేసి నమస్కారం చేసుకోవాలండి. కార్తీక స్నానం తెల్లవారుజామున స్నానం చేసేటప్పుడు తలకి నూనె ఉండకూడదు, సబ్బులు షాంపూలు వాడకూడదు. ఈ పూజ పూర్తయ్యాక రోజు ఎలా అయితే పనులు చేసుకుంటామో ఆ పనులు కంప్లీట్ అయిన తర్వాత సబ్బుతో స్నానం చేయవచ్చు.
ఈ విధంగా బావిలో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు, పంచదార వేసిన తర్వాత బావి మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గంధంతో ఈ విధంగా వస్త్రమాల వేస్తే చాలా మంచిది. నేనైతే పువ్వుల మాల వేశానండి. వస్త్రమాల వేస్తే చాలా మంచిది. పువ్వుల మాల వేసినా సరే తప్పకుండా వస్త్రమాల వేయండి, చాలా మంచిది. ఆ తర్వాత ఈ విధంగా బొట్టు పెట్టుకున్న తర్వాత బావి ముందు మట్టి నేల అయితే నీళ్లు చల్లి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. లేదంటే జాజితో కానీ పసుపుతో కానీ అలికి పద్మ ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండితో వేసుకోవాలండి. పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత ఆ ముగ్గు మీద కొద్దిగా పసుపు, కుంకుమ వేసి ప్రమిదలను ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఒక్క ప్రమిదనైనా వెలిగించుకోవచ్చండి. నువ్వుల నూనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయవచ్చు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఉసిరి దీపం వెలిగించినా చాలా మంచిదండి. దీపం దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ప్రసాదం ఏదైనా పెట్టొచ్చండి. ఏదైనా స్వీట్ కానీ, పండు కానీ, పంచదార కానీ, బెల్లం ముక్కైనా పెట్టొచ్చు. ఆ తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాలి. ధూపం చూపించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలి. తర్వాత పూజా మందిరంలో కూడా పూజ చేసుకోవాలండి. కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినకుండా ఉంటే మంచిది. ముఖ్యమైన రోజులు అంటే ఏకాదశి, పౌర్ణమి, కార్తీక సోమవారాల్లో ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకొని స్వామివారికి ప్రసాదం పెట్టిన తర్వాత మనం భోజనం చేయవచ్చు. ఉపవాసం ఉండి దీపదానం చేస్తే చాలా మంచిది. ఉపవాసం ఉన్న రోజు మధ్యాహ్నం నిద్రపోకూడదండి. ఒకవేళ నిద్ర వస్తే నిద్రపోయినా లేచిన తర్వాత స్నానం చేసి అప్పుడు మాత్రమే దేవుడి దగ్గర పూజ చేసుకొని ఇంటి ముందు దీపం పెట్టుకోవాలి. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ప్రతిరోజు కూడా తులసి కోట దగ్గర, బావి దగ్గర ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ విధంగా తెల్లవారుజామున చేసినా మంచిదండి. సాయంత్రం వేళలో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా గంగమ్మ తల్లి పూజ చేసుకుంటే శివయ్య అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. కార్తీక మాసంలో తులసి దళాలతో పూజ చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి, శుభ ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసంలో శివాభిషేకం, శివయ్య పూజ, విష్ణు ఆరాధన చేస్తే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవుల అనుగ్రహాన్ని పొందవచ్చు. మరణించిన తర్వాత మోక్షాన్ని పొందుతారు. కార్తీక మాసంలో ముందుగా తులసి కోట దగ్గర పూజ చేయాలా, లేదా పూజా మందిరంలో పూజ చేయాలా, ద్వారబంధం దగ్గర పూజ చేయాలా అనేది ఇప్పుడు చెప్తానండి. ఒక్క తులసి చెట్టుకు పూజ చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. తులసి మొక్క వేర్లలో గంగా, యమున, సింధు, కావేరి నదులు ఉంటాయి. తులసి చెట్టు మధ్యలో సకల దేవతలు కొలువై ఉంటారు. తులసి ఆకుల్లో సకల వేదాలు, శాస్త్రాలు ఉంటాయి. తులసి మాతకి పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత ఫలితం మనకు లభిస్తుంది. తులసి మాతకి పూజ చేయడం అంటే కొద్దిగా నీళ్లు వడ్డించి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారి దగ్గర పద్మ ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద ఒక దీపారాధన చేయాలి. 2 అగరొత్తులను వెలిగించి ధూపం చూపించాలి.
తులసిమాతకి ఏదో ఒక ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. తులసిమాత చుట్టూ తిరగడం వీలైతే 3 కానీ 5 కానీ 11 ప్రదక్షిణలు చేయవచ్చు. ముందు తులసిమాత దగ్గరే పూజ చేసుకోవాలండి. ఎందుకంటే సీతారాములు, లక్ష్మీనారాయణులు, భార్యాభర్తలు ఇలా అంటారు కదండి. ముందు ఆడవారి పేరే తలుచుకుంటారు కాబట్టి ముందు అమ్మవారికి పూజ చేసిన తర్వాత అయ్యవారికి పూజ చేసుకోవాలి. తులసిమాత దగ్గర పూజ చేసుకున్న తర్వాత ద్వార పూజ చేసుకోవాలండి. లక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానిస్తూ ద్వార పూజ చేసుకుంటామండి. ముందు ద్వార పూజ చేసుకోకుండా పూజా మందిరంలో పూజ చేసుకున్నా ఫలితం ఉండదు. ముందు ద్వార పూజ చేసుకొని ఆ అమ్మవారిని ఆహ్వానించుకోవాలి. తర్వాత నిత్య పూజ చేసుకోవాలండి. తెలుసుకున్నారు కదండి తెల్లవారుజామున నక్షత్ర ఆరాధన ఏ విధంగా చేయాలి అంటే బావి పూజ ఏ విధంగా చేయాలి, అలానే ముందు తులసి కోట దగ్గర పూజ చేయాలా నిత్య పూజ చేయాలా అనేది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.